హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే కందగడ్డను ఈ విధంగా ఉడకబెట్టాము. కొంచెం గంజుకు నూనె రాసుకొని కందగడ్డలు నీట్గా కడిగి ఆ గంజులో వేసి మంటను సిమ్లో పెట్టుకోవాలి. కొంచెం సేపటి తర్వాత ఈ విధంగానైతే ఉడుకుతుంది. ఇలా ఉడికిన తర్వాత మీద పొట్టును ఇలా తీస్తే ఈజీగా వస్తుంది. తర్వాత మనం తినడమే. ఎంతో టేస్టీగా ఉండే కందగడ్డ అయితే రెడీ. చాలామందికి కందగడ్డ ఉడకబెడతారు, కాకపోతే కొంతమంది వాటర్ పోసి ఆ వాటర్లో వేసి ఉడకబెడతారు. ఆ వాటర్లో వేసి ఉడకబెట్టే కంటే ఈ విధంగా గంజుకు ఆయిల్ రాసి ఉడకబెడితే చాలా తీయగా కందగడ్డ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీ టేస్టీ అయిన కందగడ్డ రెడీ.